హలో అండి, welcome to my YouTube channel Padma's Kitchen. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి మా కీర్తన్ది 3rd birthday celebrations అండి. అండ్ నేను కూడా వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది. మా అమ్మాయి వల్ల మరిది పెళ్ళి ఉండండి, అటు తిరగడం సరిపోయింది. వీడియోలు చేయడం కానీ పోస్ట్ చేయడం కానీ కుదరట్లేదు నాకు. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మా మనవడి బర్త్డేది వీడియో పెడుతున్నాను నేను. ఇక్కడ మా చిన్నోడికి కార్ కేక్ తయారు చేయించాడండి మా అబ్బాయి. వాడికి నాకు కార్ కేక్ కావాలి నాన్న అంటే కార్ కేక్ చేయించారండి. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. సో ఇప్పుడు బొట్టు పెట్టేసి వాడి చేత కేక్ కట్ చేయించామండి. నేను, మా వారు, ఇక్కడ మా కీర్తన్ బాబు.
అంటే కొంచెం దగ్గర జరగండి.
కొంచెం ఇటు లోపలికి అక్కడ చూడాలి.
ఆ. ఇటు చూడు,
ఇగో ఇటు చూడు, అక్కడ చూడు.
ఇటు చూడు, ఇటు.
అక్కడ మామలను చూడు. ఎత్తుకుందామా? ఎత్తుకుందాం. నువ్వు నిలబడు. సరే, పట్టు. ఇగో ఇక్కడ దగ్గర రా.
Can you believe?
నన్ను చెయ్యి, ఆయన చెయ్యి.
ఇవన్నీ ఒకప్పుడు ఇప్పుడున్న రేపు హార్ట్ ఆఫ్ the city అవుతాయని.
అట్లా అట్లా
మన మైరాన్ హోమ్స్ సిటీకి నాలుగు పక్కల వేరియస్ ప్రాజెక్ట్స్ ని క్రియేట్ చేస్తుంది.
నవ్వాలి. అది నవ్వాలి.
మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఇంకెవ్వరికీ ఉండదు.
రైట్. దా, కట్ చేద్దురండి. దా, దామా. మీరు కూడా రండి. కట్ చేద్దాం.
కట్ చేసేయండి.
నిలబడు.
అండ్ ఇక్కడ మా కొడుకు కోడలండి.
మామలు చూడాలి, నవ్వాలన్నా నవ్వు నాన్న, అక్కడ చూసి నవ్వాలి. అట్లా నవ్వాలి,
అయ్యే
ఇటు చూడు, ఇటు చూడు.
నవ్వాలి.
అయితే అందరికన్నా ఫాస్ట్ ఎవరు?
రికార్డు.
ఇదే పని.
అవునండి, చేయని.
హ్యాపీ బర్త్డే క్లాస్ పెడుతున్నా.
గట్టిగా పట్టుకో.
వీడియో తీస్తున్నావా?
పాట పాడాలమ్మా.
Happy birthday to you.
Happy birthday,
Happy birthday to you. Happy birthday to to you.
happy birthday, happy birthday, happy birthday dear
ఆరకొట్టు car ఆరకొట్టు.
Happy birthday to you.
Keerthan.
Happy birthday Keerthan.
దా.
అయ్యి వీళ్ళు సిగ్గుపడతారు.
ఫస్ట్ పెట్టు.
శ్లోకదా
వెళ్ళు శ్లోక.
ఇక్కడ నిలబడు, ఇటు నిలబడు.
అదే అందరిలో భయపడుతుంది.
ఇది పెట్టని
ప్రింటర్ పూర్తిగా ప్రింటబుల్.
వచ్చింది వచ్చింది.
నువ్వు నిలబడు నాన్న, కొంచెం పెట్టుకోవాలి. నాన్న అట్లా. Good, very good. నిలబడు, నిలబడు. కేక్ తింటి.
నువ్వు ఇవ్వు చాక్లెట్, సరేనా?
శిరీష దా.
క్రీమ్ నాన్న. మాకు తినిపి, మాకు కొంచెం తినిపి మాకు.
తీసుకో, ప్లీజ్ తీసుకో.
అదంతా క్రీమే వస్తుంది.
నాని తినిపి, నాని తినిపి కొంచెం కొంచెం.
ఇటు సైడ్
ఇగో నాన్న.
అత్తమ్మ.
అండ్ ఇక్కడ కీర్తన్ వల్ల అమ్మమ్మ తాతయ్య అండి. అండ్ ఈ అమ్మాయి ఏమో కీర్తన్ వల్ల పిన్ని శృతి. వీళ్ళు కూడా కేక్ కట్ చేసి తినిపిస్తున్నారు. ఈసారి బర్త్డేకి మా అమ్మాయి కానీ మా ఆడపడుచు కానీ రాలేదండి. మా అమ్మాయికేమో ఇంకా పెళ్లి పనుల్లోనే ఉంది. అంటే మా ఆడపడుచేమో మా అత్తగారిని అక్కడ వదిలేసి పెళ్ళిలో తిరిగామన్నమాట. అందుకని తను కూడా రాలేకపోయింది. వాళ్ళ పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయనేసి. ఇక్కడ మా అపార్ట్మెంట్ వాళ్ళని కూడా షూట్ చేసాం, కానీ వాళ్ళు అబ్జెక్షన్ చేశారండి, మమ్మల్ని వీడియో పెట్టకూడదు అనేసి. సో వీడియోల నుంచి వాళ్ళని ఎడిట్ చేశానండి. పిల్లలంతా వచ్చారు, బాగా వచ్చింది వీడియో, కానీ వాళ్ళు పెట్టొద్దన్నారు, అందుకని ఎడిట్ చేసేసాను.
Right, okay. Good, very good. Good boy. ఇక్కడ చూడు. ఉండు ఉండు ఉండు, అక్కడ చూడు, అక్కడ చూడు.
జోబులో పెట్టుకో.
రికార్డ్ అవుతుందా ఇది?
ఇటు బేటా. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు.
అంకుల్ ఇటు చూడాలి మీరు.
ఇటు.
ఎత్తుకుంటావా?
ఇటు చూడు. Right, very good. నువ్వైతే సేమ్ ఫోటోగ్రాఫర్.
ఆంటీ కూడా మంచి సైజ్ కరెక్ట్ అంటే ముగ్గురు మంచిగా వస్తారు. మాటలన్నీ ఎడిట్ చేయాలి.
అట్లా.
కీర్తన్ ఎవరు తెచ్చిర్రు సైకిల్ నీకు? ఇక్కడ కీర్తన్ వల్ల డాడీ వాడికి సైకిల్ గిఫ్ట్గా ఇచ్చాడండి. కనీసం పట్టుకొని కూడా పట్టుకొని ఇవ్వట్లేదు. ముట్టుకోకండి, ఖరాబ్ అవుతుంది ఖరాబ్ అవుతుంది అని అంటున్నాడు. చూడండి ఇందులో.
నానా thanks చెప్పు నానా.
ఇంకా పట్టట్లేదు.
మంచిగా పట్టుకోపోద్దు, హ్యాండిల్ మంచిగా పట్టుకో ఇట్లా నువ్వు. ఇగో ఇక్కడ చూడు. అరే ఇక్కడ చూడు.
ఆగు.
ఆయన ఎప్పటి నుంచి దగ్గర దగ్గర 6 నెలలు అంటుండు, సైకిల్ తీసుకురా, సైకిల్ తీసుకురా, సైకిల్ తీసుకురా.
Break break break.
దేక్.
అది చూడు, పుట్టిన 10 నిమిషాలు కూడా కాలేదు చూడు, ఎంత
ఒక్కరోజులో ఇచ్చేస్తుండు. ఒక్కటే రోజు చాలు.
ఫోటోలు తీసుకొని తొక్కేస్తాడు ఇక.
ఫాస్ట్ చూడు. నువ్వు వదిలేయి, నువ్వు వదిలేయి. అదే ఇట్లా ఈ మనిషి వా నాయన నువ్వు ఏమనుకున్నావు?
వస్తున్నాడు హీరో హీరో.
ఇష్టం మనిషి నువ్వు.
Break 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 break.
రా ఇక చక్కగా వదిలేయి
Come come come.
కోటి పేదాం, కోటి పేదాం.
ఇది చూపెట్టు, ఇది చూపెట్టు, ఇట్లా చూపెట్టు. కత్తి ఇగో ఇట్లా ఇటు చూపెట్టు, ఇట్లా చూపెట్టు ఫస్ట్ చూడు.
నువ్వు స్కూల్కి పోతే తెలుస్తుంది నాయన, తగ్గుతావా ఎక్కుతావా?
అట్లా అట్లా.
అమ్మో,
Break break break.
break వేసుకోవాలి, Break పట్టుకో.
ఇప్పుడే
అట్లా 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 వేసుకో.
అమ్మయ్య, సార్ ఇంకేసాడు.
2 సార్లు చూపెడితే వేసుకుంటాడు ఇక ఆయన.
Come on come on.
ఎక్కు, నడుపు అట్లా.
అమ్మో, బైక్ నడిపిస్తున్న ఫీలింగ్ అయింది.
అండ్ వీళ్ళు మా బాబు ఫ్రెండ్స్ అండి. వీళ్ళంతా కూడా బర్త్డేకి వచ్చారు. సో కీర్తన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ సైకిల్ విడవకుండా చాలాసేపు ఆడుకున్నాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో
మీకు నచ్చితే కనుక నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి.